ఆ తదుపరి ఆరవ జత వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. ఆహా! కెవ్వు కేక! ఆ! ఏ గాలి మామా! కర్ర మామా! ఆహా! తొక్కు! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత కన్నా 6 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. 15 నిమిషాల తర్వాత ఉంటది మంట. పైన ఎండ, కింద మంట. తొక్కు! లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! అబ్బా! లోపల బయట చింతామణి. తొక్కు తొక్కే పులగం పచ్చడి తెచ్చినట్టే. అబ్బో! మట్టగా రసం సాంబార్ బయట పడుతుంది ఇంకా. తొక్కు! ఆషామాషి కాదు ఎలా. తాటిమాకులపల్లె గ్రామంలో మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట, కట్ట. చాలు, చాలు, చాలు. తొక్కినాడు మళ్ళా గట్టిగా శ్రీకాంత్ రెడ్డి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత కన్నా 2 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి వారు, మీ జత బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. ఆహాహా!
ఓటు వచ్చిందినా?
కేక! వసవా! తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. తగ్గేదేలే నీ అవ్వ.
ఆ! భాష వంట వంట కలమా తొక్కు! ఏ గాలి బావా, మట్టగా వంద వంద వట్టి గాలి తొక్కు.
నా ఏ మళ్ళీ రెండో దానికి ఇప్పుడు రోడ్డు మేడం దానికి కూడా అది కమ్యూనిటీ గైడ్లైన్స్ కింద స్ట్రైక్ పడినట్టుంది మళ్ళీ.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానానికి 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆడికి చూపి పక్క తిప్పుతానే అందుకే నేను లైవ్ ఇప్పుడు నాలుగు ఐదో
మూడవ స్థానంలో మూలె రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి వారి జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తీసుకోలే.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
వీడియో తీస్తాను ఇప్పుడు. అది గో సెట్టింగ్స్ ఏంటంటే వచ్చింది, రెండు ఆప్షన్లు వస్తున్నాయి, రెండు ఆప్షన్లు వస్తున్నాయి.
ఆషామాషి కాదు, సెకండ్ హాఫ్ లో సినిమా అంటే అట్టుంటది. కేక లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా. అబ్బా,
ఓ
మట్టగా 3 సిక్స్లు పడ్డాయి.
చిన్నది కాదు, పెద్దదే, మెయిన్ ఛానల్. ఇప్పుడు తీస్తే ఎట్లా అట్ట అట్ట సగం ఇట్ట సగం.
ఆహా, రప్ప రప్ప
ఆ మెయిల్ చూడు నా ఒకసారి అట్లా
తొక్కు
లేవా?
కెవ్వు కేక.
ఓ ఆహా. సరే, నీకు వాట్సాప్లో పంపిస్తా చూడు.
నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలా? ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న మూలె రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి వారి జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న పాతకోట తేజేశ్వర రెడ్డి గారు కమ్మాయి, పుట్లూరు వాసుదేవరెడ్డి గారు పుప్పాల వెంగనపల్లి వారి జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
భాష నన్ను పెట్టు.
కెవ్వ కేక.
తొక్కు! కేక, ఆహా, ఆహా, ఆహా. మొదటి బహుమతి 50,000 రూపాయలు కట్ట. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న మూలే రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి వారి జత కన్నా 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి.
పంపించాను చూడనా. హలో.
కానీ వెనకాలన్నారు ఇంకా మహానుభావులు, జాగ్రత్త, పోరాటం చేయాలి మిత్రమా.
వీడియో తీస్తాను, వీడియో తీస్తాను, వీడియో.
ఆ! అబ్బో. ఆ! తొక్కు! ఆహా, ఆహా, ఆహా. ఆ! ఛార్జింగ్ తగ్గిపోతుంది, పెట్టాలా?
అన్నా, వారం వరకా?
లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అంటే అప్లై
ఆరవ జత వారు నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వరదారెడ్డి అన్న.
అప్లై చేసినా కూడా
రెండయ్యా.
ఆ, ఆ,
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న రంగోరుపల్లి వారి జత కన్నా, రంగోరుపల్లి వారి జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న పాతకోట తేజస్వరెడ్డి గారు కంబైన్డ్ వారి జత కన్నా 6 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి రావాలి.
దీన్ని చూసినట్టు లైవ్ మర్చిపోవాలి చెప్తాను దీన్ని ఈ కాడికి.
దీనిలో
చివరి జత కూడా మంచి కాంపిటీషన్ జతే. కొత్తగా ఆ యొక్క న్యూ కేటగిరీ నుండి ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఈవేళ పాల్గొంటున్నాయి.
బాబునే
దాంట్లో గిత్త
వీడియోలు ఇస్తాను చెప్పి
రన్నింగ్ ప్లాట్ ఒకటి వచ్చింది.
రూల్స్ మారినాయి అన్న, అప్పుడు మాత్రం లేదు ఇప్పుడు.
అబ్బా మంట మంటెక్కుతుంటది ఫుల్గా.
ఒకటి పిచ్చలు పెట్టింది దీనికి.
ఆశామాషి కాదు, బలుపు మీద వాపు కనపరాదంతే. ఇప్పుడు కాదు, సాయంత్రం మ్యాట్లేసి చల్లగా కళ కడిగి పండబెడతారు. అప్పుడు చెరి మూడు వేసి పండబెడతారు, చల్లగా పడుకుంటారు. ఆహాహా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకొని 8వ రౌండ్లో మీ జత రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి మిత్రమా. అవకాశం మరే మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి వారి జత బయలుదేరి రావాలి. అబ్బో ఆహా, నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, అబ్బా ఏమి మామా గాలి కర్రమా ఫుల్లు రోకులోనమ్మా.
హలో,
బసవా
వీడియోలు కూడా వా
అబ్బా అబ్బో, మరి మామూలుగా ఉండదు, ఛార్జింగ్ ఫుల్గా పెడతారు.
అన్నా అన్నా అప్లోడ్ కూడా ఆపాడా? ఎన్ని రోజులు?
ఆహా. అంటే పక్కకే తిప్పి ఆల్రెడీ అది 2.5 నిమిషం కాడ నుండే అవతలదే ఇవతలదే మొత్తమా. దాంతో టైమింగ్ ఇచ్చినాడు చూడు. ఆ.
అబ్బా 3, 4, 5 ఏ మెత్తవట్టివి
ఓ ఇప్పుడు తీసేసేటప్పుడు కొడతాను బాగా.
రావాలి. నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లె, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వా జత బయలుదేరి రావాలి.
తీసిన ఆడికి పక్కకు. ఓ
కాడి కట్టాలి. వరదారెడ్డి అన్న రండయ్యా.
అన్నా. ఆ, ఆ.
ఆహా కెవ్వు కేక.
ఓ ఆ,
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఆ,
2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ.
మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న మూల రామసుబ్బారెడ్డి గారు రంగోరుపల్లి వారి జత కన్నా కూడా 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అప్పుడు మాత్రం లేదు, ఇప్పుడు అంతా మొత్తం. ఆ.
నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 89 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయం 4 నిమిషాలు ఉన్నది.
అన్నా
ఇటు చివరికి వచ్చి తిరిగి 89 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 16 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
పోస్ట్ కూడా పోదా అన్నా? పోస్ట్ కమ్యూనిటీ పోస్ట్ కూడా పోదా? సరే సరే.
కెవ్వు కేక. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ మిత్రమా. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 89 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి 16 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది.
నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో 89 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగాలి. ఏ వరదారెడ్డినా బాలయ్య గారి పల్లి వారు రాలేంగా. 2 నిమిషాలు ఉన్నది సమయము. అటు చివరికి వెళ్లి తిరిగి 16 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో అవకాశం ఉంది. మరి ఇప్పుడు కూడా అవకాశం అయితే ఉంది. లోపల బయట వెనకాల ముందు తుక్కు తుక్కే గాలి. అవకాశం ఉంది మూడవ స్థానానికి. అటు చివరికి వెళ్లి తిరిగి 16 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సైడ్ జరుపుకోండి. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. ప్రస్తుతానికైతే నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు బాలయ్యగారిపల్లి వారి జత బయలుదేరి రావాలి. సమయం 30 సెకండ్లు. 11వ రౌండ్ 19 నిమిషాల 36 సెకండ్లు. సమయం మీకు 10 సెకండ్లు.
తీసినాడు లైవ్ రాలే వీడియో. బంగారుపల్లి దానిలో
వచ్చేది
చెప్పు. బంగారుపల్లి దానిలో
వచ్చేది.
హలో. ఐదవ జత అయినటువంటి శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 2790 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 11 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 40 అడుగుల 11 అంగుళాలు, 2790 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.